న్యూజిలాండ్ పార్లమెంట్లో అతి పిన్న వయస్కురాలైన ఎంపీ hana rawhiti maipi-clarke రచ్చ చేశారు. సంప్రదాయ మావోరీ తెగకు చెందిన హాకా నృత్యం చేస్తూ వివాదాస్పద బిల్లు కాపీని చించేశారు. న్యూజిలాండ్లో ఈ సంఘటన బాగా వైరల్ అయింది. అసలు ఏంటి ఈ హాకా నృత్యం? ఆ వివాదాస్పద బిల్లు ఏంటి? హాకా నృత్యం చేస్తూ ఆమె ప్రతులను ఎందుకు చించేసింది? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హాకా నృత్యం గురించి తెలుసుకుందాం. ముందుగా చెప్పుకున్నట్టు హాకా అనేది మావోరీ తెగకు చెందిన ఒక గానం. దీన్ని ఒక పాట అనే కంటే ఓ ఆరాధనా విధానం, యుద్ధ రణ నినాదంగా పేర్కొనవచ్చు. మావోరీ సాంప్రదాయంలో రౌద్రం, పరాక్రమం కలగలిపిన హావభావాలను ప్రదర్శిస్తూ సాగే ఈ నృత్య రూపకం మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలంటే కాంతారాకు ఏమాత్రమూ తీసిపోదు. ఇంకా చెప్పాలంటే సైలో రగ్బీ మ్యాచ్ జరుగుతున్నప్పుడు విలన్ గ్యాంగ్ ఒక వింత భాషలో ఏదో చెప్తారు కదా, ఆ టైప్ అన్నమాట. ఇక మావోరీ హాకా గురించి డీప్గా చెప్పుకోవాలంటే ఇది ఆ తెగల్లో సందర్శించే వారిని పలుకరించే సమయంలో ఆచరించే ఒక సాంప్రదాయ విధానం. పూర్వకాలంలో యుద్ధాలకు ముందు యోధులను రెడీ చేయడానికి, వారిలో ఉత్సాహం నింపడానికి ఈ నృత్య రూపకాన్ని ప్రదర్శించేవారట. హాకా ప్రదర్శనను మావోరీ తెగ ప్రజలు మాత్రమే కాదు, న్యూజిలాండ్ పౌరులందరూ తమకు గర్వకారణంగా భావిస్తారు. సాధారణంగా దీన్ని స్పెషల్ అకేషన్స్లో మాత్రమే ప్రదర్శిస్తారు. హాకా ప్రదర్శించే వాళ్లు ప్రత్యేక దుస్తులు ధరిస్తారు. హాకాను ఆలపిస్తూ ప్రత్యేక కదలికలు, హావభావాలు, సంజ్ఞలు చేస్తారు. న్యూజిలాండ్లోని నల్లని వారందరూ దీన్ని ప్రదర్శిస్తారు. న్యూజిలాండ్ డిఫెన్స్ ఫోర్స్ కూడా హాకాను సాంప్రదాయ గీతంగా ప్రదర్శిస్తుంది. హాకా గురించి ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు ఈ యంగ్ ఎంపీ hana rawhiti గురించి తెలుసుకుందాం. నూట డెబ్బై ఏళ్ల న్యూజిలాండ్ పార్లమెంట్ చరిత్రలో అతి పిన్న వయస్కురాలైన ఎంపీగా హనా అడుగుపెట్టారు. గత ఏడాది అక్టోబర్లో జరిగిన ఎన్నికల్లో హౌరాకి వైకాటో నియోజకవర్గం నుంచి మావోరీ పార్టీ తరపున పోటీ చేసి సీనియర్ నేతను ఓడించి చరిత్ర సృష్టించారు ఈమె. రెండు వేల ఎనిమిది నుంచి ఆ స్థానం నుంచి ప్రతి ఎన్నికల్లో గెలుస్తూ వస్తున్న న్యూజిలాండ్లో అత్యంత గౌరవం అందుకుంటున్న నేతల్లో ఒకరైన సీనియర్ ఎంపీ నానయ్య మహూతను ఇరవై ఒక్కేళ్ల hana మైపీ క్లార్క్ ఓడించారు. అది అప్పట్లో బిగ్గెస్ట్ సెన్సేషన్. తన తొలి ప్రసంగంలోనే తన జాతి ఎలాంటి కష్టాలు పడుతుందో, స్థానిక ప్రజలకు వ్యతిరేకంగా న్యూజిలాండ్ ప్రభుత్వం ఎలాంటి విధానాలు అమలు చేస్తుందో ఏకరువు పెట్టారు. ప్రసంగం మధ్యలో హాకా ఆలపించి తమ జాతి ప్రజల రోమాలు నిక్కబుడుచుకునేలా చేశారు.
అప్పట్లో ప్రపంచం మొత్తం దృష్టిని హాకా ఆలపించి తన వైపుకు తిప్పుకున్న ఈ యువ ఎంపీ ఇప్పుడు మరోసారి సెన్సేషన్గా మారారు. ఇక ఇప్పటి వివాదం ఏంటంటే, న్యూజిలాండ్ పార్లమెంట్లో అక్కడి ప్రభుత్వం స్వదేశీ ఒప్పంద బిల్లును ప్రవేశపెట్టింది. అయితే ఈ బిల్లు కాపీలను ఇరవై రెండేళ్ల మహిళా ఎంపీతో పాటు మావోరీ తెగకు చెందిన ఎంపీలు బిల్లు కాపీలు చించేశారు. ఇలా ఎందుకు చేశారంటే, ప్రభుత్వానికి మావోరీకి మధ్య సంబంధాలను మార్గనిర్దేశం చేసే పద్దెనిమిది వందల నలభై నాటి వైతాంగి ఒప్పందంలో పేర్కొన్న సూత్రాల ప్రకారం, దీని ప్రకారం మావోరీ తెగలు బ్రిటిష్ పాలనను అంగీకరించడానికి బదులుగా వారి భూమి మరియు హక్కులను పరిరక్షిస్తానని హామీ ఇచ్చారు. కానీ ప్రస్తుత బిల్లు పౌరులందరికీ సమాన సూత్రాలు వర్తింపచేయాలని కోరింది. దేశంలోని సెంటర్ రైట్ సంకీర్ణ ప్రభుత్వానికి మిత్రపక్షమైన ఏసీటీ న్యూజిలాండ్ పార్టీ ఈ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ బిల్లు కారణంగా జాతి వైషమ్యాలకు, రాజ్యాంగ విధ్వంసానికి ముప్పు కలిగిస్తోందని క్రిటిక్స్ అభిప్రాయపడుతున్నారు. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. న్యూజిలాండ్లో ఉన్న మొత్తం ఐదు పాయింట్ మూడు మిలియన్ల జనాభాలో మావోరీలు దాదాపు ఇరవై శాతం మంది ఉన్నారు. వారంతా ఈ బిల్లును తమ రైట్స్కు ముప్పుగా పరిగణిస్తున్నారు. అందుకే hana rawhiti Maipi క్లార్క్తో పాటు ఇతర మావోరీ తెగకు చెందిన ఎంపీలు కూడా నిరసన తెలియజేశారన్నమాట. ఇప్పుడు ఆ బిల్లు కాపీలను చించేసిన వీడియో, ఆమె హాకా ఆలాపన చేసిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.